ఏ హాయ్, నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చాను. ఇది వచ్చేసి బాదం చెట్టు. ఎంతమందికి తెలుసు బాదం చెట్టు? బాదం పప్పు చెట్టు కాదు, బాదం కాయ చెట్టు. మనం బాదం కాయ తిన్న తర్వాత కొడితే దాంట్లో బాదం పప్పు వస్తుంది. తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇదైతే మా ఫేవరెట్ చెట్టు మా ఫ్యామిలీలో అందరికీ. ఎందుకంటే ఇది మా మమ్మీ వాళ్ళ చిన్నప్పటి నుంచే ఉంది. ఇది మమ్మల్ని చూస్తుంది, మా పిల్లల్ని కూడా చూస్తుంది. దీనికి దగ్గర దగ్గర 70-80 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ ఇప్పటికీ అలానే ఉంది. నాకైతే ఫేవరెట్ అనుకోండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మా అన్నయ్య మామయ్య వాళ్ళు రాళ్ళు పెట్టి కొడితే మా చెల్లి అక్క వాళ్ళు మేము మొత్తం ఏరుకొని వచ్చి ఒక దగ్గర పెట్టుకొని మేము వాళ్ళు రాళ్ళతో కొడితే మేము కాయలు కొట్టడం, మొత్తం కొట్టి తిన్న తర్వాత పప్పులు పంచుకునేవాళ్ళం. నాకైతే అదే గుర్తొచ్చింది ఫస్ట్ ఆ ప్లేస్కి వెళ్ళగానే. ఆ కాయలన్నా చెట్టు అన్నా మాకైతే చాలా ఇష్టం. మాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి. అయినా అమ్మమ్మ వాళ్ళ ఊరంటేనే మెమరీస్ ఉంటాయి కదా, మాకైతే చాలా ఉండే. మొత్తానికైతే కాయ కొట్టేశాను. నేనైతే కొంచెం గట్టిగా కొట్టేశాను, దానివల్ల విరిగిపోయింది. లేకపోతే బాదం పప్పు షేప్లో వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అటు లైట్గా బాదం పప్పు జీడిపప్పు కలిసి మిక్స్ అయిన టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేనైతే చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు తిన్నాను, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీరు తింటే మాత్రం కామెంట్ చేయండి చూసినా కానీ ఈ చెట్టుని. ఎందుకంటే మా సైడ్ ఇక్కడ ఎక్కడ నేను చూడలేదు, ఆంధ్ర సైడు. నేను ఇప్పుడు వెళ్ళింది తెలంగాణ, అక్కడే చూసాను నేను. మా ఆంధ్ర సైడ్ అయితే ఇప్పుడు ఇది ఎప్పుడు చూడలేదు ఈ చెట్టు. తెలిస్తే కామెంట్ చేయండి నాకు. ఇదైతే ఎండిపోయింది, పిక్కొచ్చింది కానీ అంత టేస్ట్ ఉండదు. పచ్చిగా ఉంటే మంచిగా పైనంతా పింక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తినేసుకొని అది కొట్టామంటే బాదం పప్పు వస్తుంది, మెల్లగా కొడితే సూపర్ ఉంటుంది. ఎంతమందికి ఇలాగా అమ్మమ్మ వాళ్ళు ఊర్లో ఇలాంటి మెమరీస్ ఉండొచ్చు? మీకు కూడా ఉండే ఉండొచ్చు కదా. ఎంతైనా అమ్మమ్మ అమ్మ వాళ్ళ ఊరంటేనే మెమరీస్. ఇలా మాకైతే చాలా ఉన్నాయి.